అయ్ పోరాన్లు సల్ల ఉండని, చిన్న పోరాన్లు లవ్ మొండి. చెప్పుతే ఇననే ఇనరు. వాళ్ళు అన్నదే కొనియ్యాలా, వాళ్ళు చెప్పిందే చెయ్యాలా, వాళ్ళు ఏది కావాలంటే అది ఇయ్యాలా. గిట్లనా చిన్న పోరాన్లది లవ్ పట్టు. పెద్ద పోరాన్లు ఇంక అంతనో ఇంతనో ఇంటారు కానీ చిన్నోళ్ళు అయితే సస్తే ఇనరు. వాళ్ళదే కావాలంటారు, జాగిచ్చుకుంటరు మొత్తం చిన్న పోరాన్లు. ఇగో పరీక్షలు ఉంటాయని చెరొక అట్ట కొనిచ్చిన, ఈ స్కూల్ చాలైనప్పుడే కొనిచ్చిన చెరొక అట్ట. మళ్ళా మూడొద్దులు కాలేదు, ఇరగొట్టుకొని వచ్చిర్రు. మళ్ళా చెరొక అట్ట కొనిచ్చిన, మళ్ళా ఇద్దరు గుద్దుకొని నాకు అది కావాలా నాకు ఇది కావాలా అని మళ్ళా ఇరగొట్టుకున్నారు. ఇక నాకు తిక్క పుట్టింది, ఎంతకంట కొనిత్త మూకే. ఇక సప్పుందాక ఏం చేసిన, ఇంట్లో ఒకటి మంచిది గట్టిగా ఉంది అట్ట అని ఇగో ఈ అట్ట తీసిచ్చిన, అని ఇగో ఈ అట్ట తీసిచ్చిన. ఓట్ నాకు అద్దంటద్దు, నాకు అది అద్దంటద్దు అని అనుడు. ఏమైంది ఈ అట్టకు? ఇగో గట్టిగా ఉంది, ఎన్ని కూరగాయలు కోసినా కానీ దంగుతలేదు, ఎన్ని కూరగాయలు కోసినా కానీ దంగుతలేదు. దన్క పోరన్లతో గుద్దుకుంటాడు, ఇరగొట్టుకొని వస్తాడు. ఈ అట్ట కొండ పోయి రాత్తే ఏమవుతుంది? కొండపోడట. నాకు కొత్త అట్టనే కావాలా, నాకు కొత్తదే కావాలన్నాడు. మరి సప్పుందాక ఇది మొన్న కొన్నది పాతగా అయింది, ఇసుంటిదే మళ్ళీ కొత్తది కొనుకత్తా, ఇసుంటిదే మళ్ళీ కొత్తది కొనుకత్తా. ఒక ఏడాదన్న ఆగుతుంది. గట్టిగా ఉంటాయి ఇవి మంచిగా. ఇసుంటి అట్టలే కొంకరర్రి, మంచిగా ఉంటాయి గట్టిగా. ఒక రెండు కొంకత్త ఇసుంటి. ఇంకా ఇది కూరగాయలకు అవుతాయి కానీ ఇంకొక రెండు కొన్నాను అనుకో, పెద్దోడికి ఒకటి అవుతుంది, చిన్నోడికి ఒకటి అవుతుంది. పెద్దోడు కొండపోమంటే కొండపోతాడు కానీ ఈ చిన్న పోరడే కొండపోతాడో కొండపోడో, ఈ చిన్న పోరడే కొండపోతాడో కొండపోడో. అట్తో లవ్ బాధ ఉన్నది నాకు.
అయిపోయి.